Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ కీర్తన గ్రంథం నూట ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం చూస్తే, కీర్తనాకారుడైన దావీదు దేవుని మందిరానికి వెళ్దామని చెప్పని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని అంటున్నాడు. కీర్తనాకారుడు రాజు కదా, చాలా బిజీ షెడ్యూల్స్, రాజుగా ప్రజలకి న్యాయం చేయాల్సింది, ప్రజల్ని పరిపాలించాల్సింది చాలా ఉంది. కీర్తనాకారుడు నేను దీంట్లో సంతోషించానని బంగారం విషయమో, వెండి విషయమో, తన రాజ్యం విషయమో, తన శత్రువుల ప్రాణం విషయమో, ఇలా దేన్ని బట్టి కాకుండా దేవుని మందిరానికి వెళ్దాం అన్న మాట నాకు సంతోషాన్ని ఇచ్చింది అని అంటా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనంలో కీర్తనాకారుడు రాస్తూ, నేను యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని. ఏంటి ఆ వరం? ఏమడుగుంటాడు? దేవుని హృదయానుసారుడు, దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చును అని చెప్పబడిన ఈ వ్యక్తి ఏమడుగుంటాడని ఆలోచిస్తే, నేను యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, ఆయన ప్రసన్నతను చూడాలని, అలాగే ఆయన ఆలయంలో వాక్యంను ధ్యానించాలని, నా జీవితకాలం అంతయు నేను ఆయన మందిరంలో నివసింపగోరుచున్నాను అని అంటున్నాడు. ఆ ఒక్క వరం ఏంటయ్యా అంటే, ఆయన ప్రసన్నతను చూడాలి, ఆయన ఆలయంలో వాక్యాన్ని ధ్యానించాలి, తర్వాత జీవితకాలం అంతయు కూడా ఆయన మందిరంలో నివసించాలి. కీర్తనల గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం పదో వచనంలో కూడా కీర్తనకారుడు మాట్లాడుతూ, నీ మందిరంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారాలలో నివసించుట కంటే నీ మందిర ఆవరణంలో నివసించటం మేలు అని రాస్తూ వచ్చారు. అయ్యా, నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధి నుండినట్లుగా దాన్ని స్థిరపరచు. నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధి నుండినట్లుగా దానిని ఆశీర్వదించుము అని అంటున్నాడు. ఏంటి కీర్తనాకారుడు? అలాగే అయ్యా, నీ మందిరాన్ని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అన్నాడు. దేవుని మందిరం కోసం చాలా విషయాలు రాస్తూ వచ్చారు. సో కీర్తనాకారుని గమనిస్తే దేవుని మందిరంలో ఉన్న మేలు, క్షేమము, ఆశీర్వాదము కదా. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ సన్నిధిలో నిత్య సుఖములు కలవు అని వాక్యం చెప్తుంది. సో ఆయన మందిరంలో ఉన్న మేలేంటో, ఆయన మందిరంలో ఉన్న క్షేమమేంటో కీర్తనాకారుడు గుర్తించాడు. అందుకనే మందిరం కోసం పదే పదే దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి కోసం పదే పదే రాస్తూ వచ్చారు. అలాగే మందిరం కట్టబడాలని చాలా ధనాన్ని, వెండిని, బంగారాన్ని పోగు చేసినట్టుగా మిక్కిలి ప్రయాసపడి దాన్ని కూర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో మనం కూడా దేవుని మందిరానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే వారంగా తప్పకుండా ఆయన పాద సన్నిధిలో చేరి ఆయన ఆరాధించడానికి కొంత సమయాన్ని ప్రభు కొరకు వెచ్చించే వారంగా ఆయన సన్నిధిలో ఉన్న ఆ ఆనందాన్ని, ఆ ప్రసన్నతను మనం కూడా, ఆ ప్రజెన్స్ ఆఫ్ గాడ్ మనం కూడా అనుభవించి దేవుని హృదయపూర్వకంగా స్తుతించేటువంటి ఉన్నతమైన కృపను, అలాగే కుటుంబంగా దేవుని పాదాల దగ్గర చేరి ఆయన గనపరిచేటువంటి శ్రేష్టమైన కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కుటుంబాలుగా మీ సన్నిధిలో ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబంలో ఎంతవరకు రక్షింపబడని వారికి మీరే రక్షణ భాగ్యాన్ని దయచేయండి. వారి హృదయాల్లో మీరే కార్యాన్ని జరిగించండి. వారి కుటుంబాలుగా మీ సన్నిధిలో చేరి కుటుంబంగా మిమ్మల్ని స్తుతించేటువంటి ఉన్నతమైన కృపను, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించదమన్న లేఖనాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చమని, మీ సన్నిధిలో ఉన్న మందిరంలో ఉన్న గొప్ప ఆశీర్వాదము ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ అనుభవించడానికి కృపను అనుగ్రహించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.